Hi friends, welcome to my channel Usha's Little Talks and how are you all? Non వెజ్లో స్పెషల్స్ అంటే మనకి బోలెడన్ని ఆప్షన్స్ దొరుకుతాయి. కానీ వెజ్లో స్పెషల్స్ అంటే నాకు veg biryani and paneer curry తప్ప పెద్ద ఆప్షన్సే దొరకవు. సో నేను వాటిని ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, రండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయ్యాక హోల్ గరం మసాలాస్ అన్నీ వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాతకి కట్ చేసుకున్న ఆనియన్ అండ్ మిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాతకి ఇప్పుడు ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, గోబీ, ఆలు, క్యారెట్ పీసెస్ని వేసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ కొంచెం త్వరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అండ్ ఈ పీసెస్ అన్నీ ఒక fifty to sixty percent cook అయిన తర్వాతకి రైస్ వేసుకొని రైస్ ఇరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. రైస్ని అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాతకి తగినన్ని వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇంకొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని అలానే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే అన్నం మంచిగా పొడిపొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్గా మన వెజిటేబుల్ బిర్యానీ అయితే అయిపోయింది. అండ్ దీనికి కాంబినేషన్గా ఇప్పుడు మనం పన్నీర్ కర్రీ చేద్దాము. పన్నీర్ కర్రీ కోసం ముందుగా మనం ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి పల్లీలు, జీలకర్ర, ధనియాలు అండ్ నువ్వులు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్, మిర్చి అలానే కొత్తిమీరను వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది, సో నేను కొన్ని పీసెస్ని కట్ చేసి వేసుకున్నా. ఇవి కొంచెం త్వరగా కుక్ అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వాటి పైన వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం కుక్ అయిన తర్వాతకి తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇవి చల్లారిన తర్వాతకి వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పన్నీర్ని తీసుకొని మనకు కావాల్సినంత సైజులో కట్ చేసుకోవాలి. అండ్ దాన్ని ఆయిల్లో వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
దీనివల్ల పన్నీర్ అనేది సాగిపోకుండా కొంచెం క్రంచీగా వస్తుంది ఇలా వేయించుకోవడం వల్ల. అండ్ ఇదే ఆయిల్లో కొన్ని స్పైసెస్ వేసుకొని వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాతకి మనం ముందుగానే జ్యూస్ చేసుకొని పెట్టుకున్న మిక్చర్ని మొత్తం వేసుకొని కలుపుకోవాలి. అండ్ ఇందులోకి కొంచెం పసుపు, తగినంత కారం, అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతకి ఆ గ్రేవీకి సరిపడేంత వాటర్ వేసుకొని కొంచెం గరం మసాలా అండ్ సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఒక five to ten minutes medium ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాతకి కొత్తిమీర, పుదీనా వేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ ఇది మా food output. Vegetable biryani and paneer curry చాలా టేస్టీగా వచ్చాయి. బట్ ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. అలాగే మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching my video and bye, see you.